ఎమ్మెల్యే మద్దాళి గిరికి వైసీపీ అధిష్టానం న్యాయం చేయాలని ఆర్యవైశ్య నాయకులు ఈ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే మద్దాళి గిరి సంఘీభావంగా Guntur సిగ్నల్ సెంటర్లో ఆర్యవైశ్యులు ప్రదర్శన చేపట్టారు. పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు.
న్యాయం చేయాలి. జై మద్దాలి. మద్దాలి గారి నాయకత్వం. గారికి మద్దాలి గారికి మద్దాలి గారికి జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి మద్దాలి గారి నాయకత్వం. ఈరోజు అమర్జీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్యులందరూ కూడా వందలాదిగా విచ్చేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో Guntur పశ్చిమ శాసనసభ్యులు మద్దాలిగిరి గారికి అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో ఆర్యవైశ్యులందరూ కూడా ఈరోజు కథం తొక్కడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు మనసులో కూడా ఒక రోదనతో కూడినటువంటి భావన. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు నిజాయితీ నిబద్ధతతో అహర్నిశలు పార్టీ గైడ్ లైన్స్ను పాటిస్తూ అనుక్షణం కూడా పార్టీ కోసం తప్పిస్తూ కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ అన్ని వర్గాలు కుల మత భేద విశేషాలు లేకుండా కూడా అందరినీ కూడా కలుపుకొని పార్టీని బలోపేతం చేయడానికి ఒక సమిధలాగా ఈ రోజున గౌరవ శాసనసభ్యులు మద్దాలి గిరిధర్ గారు పార్టీ కోసం పనిచేశారు. అటువంటి నాయకుడిని ఈ రోజున కాదని ఒక ఇన్ఛార్జిగా వేరే ఊరి నుంచి ఇంకొకరిని తీసుకొచ్చారు. అక్కడ వారికి ఎంతవరకు బలం ఉంది, అక్కడ బలం ఉంటే అక్కడే ఉంచేవాళ్ళు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? అది ఒకసారి పునరాలోచించుకోవాలి. ఇక్కడ చేసినప్పుడు గడప గడప ప్రోగ్రామ్స్లో కూడా మొదటి పదిహేను వరుసలో ఉన్నటువంటి ఒక గొప్ప ఎమ్మెల్యే, అటువంటిది ఆ రికార్డ్స్ అన్ని కూడా మేము చెప్పే కాదు, గవర్నమెంట్ నుంచి వచ్చిన రికార్డ్స్. అటువంటి ఎమ్మెల్యేకి ఈ రోజున కంటెస్ట్ చేయడానికి అనౌన్స్మెంటే రాలేదంటే ఒక కమిట్మెంట్ ఎలా ఒక కమిట్మెంట్తో పనిచేసే నాయకులు కరువు అయిపోతారు ముందు ముందు కూడా. డెఫినెట్గా మీరు అది గుర్తించాలి. అధిష్టానం మాకు పూర్తి నమ్మకం ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి మీద.
ఆర్యవైశ్యులకు రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ మద్దాళి గిరి గారికి న్యాయం చేసి Guntur పశ్చిమ నుంచి వారిని తప్పకుండా కూడా రాబోయే ఎలక్షన్స్లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తానని మేమందరం కూడా మంచి ఆశయంతో, ఆలోచనతో మేమందరం కూడా ఉన్నాము.